సాటర్డే సాటర్డే మేము టెంపుల్కి పోతున్నాం అన్న అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? శనివారం ఒక్కసారి మేము ఖచ్చితంగా పోతున్నాము అనేటోళ్ళు ఉన్నారు. వెరీ గుడ్, మీరు అందరూ పుణ్యం చేసుకున్నారు. నేను డైలీ పోతున్నా అనేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను రోజు పోతున్నా. సూపర్, అందరికి చప్పట్లు కొట్టాలి నిజంగా. సో నేను ఒకటి చెప్తా, మనం అందరం కూడా దేవుని గుళ్ళ దగ్గర పోతున్నాం, పోతున్నామా లేదా? పోతున్నాం. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే దేవుని దగ్గర అప్లికేషన్లు పెడుతున్నాం ఇట్లా ఫుల్. ఏం అప్లికేషన్లు పెడుతున్నాం? ఒక ఆయన ఏమంటాడు, నాకు మంచి భార్య రావాలంటాడు. ఇంకొకడు ఏమంటాడు, నాకు భార్య వద్దు, ఫస్ట్ ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలంటాడు. ఒకరు డబ్బులు కావాలంటారు. ప్రతి ఒక్కరం ఆయనకి ఏం చెప్తున్నాం అంటే ఆయనకి సమస్యలు చెప్తున్నాం మనం. ఖచ్చితంగా చెప్పాలి భయ్, దేవుని చెప్పకపోతే ఎవరికి చెప్తాం మనం కదా? చెప్తున్నాం, పోతున్నాం, మొక్కుతున్నాం, మళ్ళీ ఏం చేస్తున్నాం, బయటికి వచ్చేస్తున్నాం. 2 నిమిషాలు కూర్చోవాలని చెప్పేసి పెద్దలు చెప్పిరని చెప్పేసి 2 నిమిషాలు కాదు, ఖాళీ మనం బ్యాగ్ కింద బండల కానించి బయటకు వచ్చేస్తున్నాం, అవునా కదా? సో మనము వేరే మతాల వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాము అని అంటే యాక్చువల్గా కాపీ మొత్తం కొట్టింది వాళ్ళు మన దగ్గర నుంచే. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే మనం మర్చిపోతున్నాం. ఎట్లా మర్చిపోతున్నాం అంటే మనం దేవుని దగ్గర పోతున్నాం, దన్న దన్న 5 సుట్లు వేస్తున్నాం, పరుగురాని పీటీ ఉష లెక్క సుట్లు వేసేస్తున్నాం, కింది ఇట్లా అంటున్నాం, వెళ్ళిపోతున్నాం. మనం కూర్చుంటున్నామా? ఇట్లా కూర్చుంటలేం. సో ఫస్ట్ ప్రాబ్లం మనకి ఎక్కడ వస్తుంది అని అంటే మనము మన గుళ్ళల్లో కూర్చున్న తర్వాత, మనము దేవునికి మన సమస్యలు చెప్పిన తర్వాత ఈ గుడికి మనం ఏం చేయగలుగుతాం, మన ధర్మానికి మనం ఏం చేయగలుగుతాం, అట్లనే నీ ఇంట్లో మన సమస్య ఉందా, నా ఇంట్లో మన సమస్య ఉందా, మనం అందరం మనం మనం మాట్లాడుకుంటుంటే అట్లీస్ట్ మన దాంట్లో ఒక డాక్టర్ ఉంటుండొచ్చు, లేదంటే ఒకరికి మంచి తెలిసిన డాక్టర్ ఉంటాడేమో, ఒక ఆయన సంబంధాలు చూస్తే ఆయన ఉంటాడేమో, ఏదో ఒకటి పోయి ఆడ మనం ఉంటే ఒకరికొకరు మనం ఏమవుతాము, హెల్ప్ అవుతాము. సో మనం ఖచ్చితంగా గుడికి పోయినప్పుడు అట్లీస్ట్ అక్కడ కొంచెం సేపు కూర్చొని మనం మాట్లాడే ప్రయత్నం చేయాలి.